నమస్తే అందరికీ. ఈ మధ్య ట్రెండింగ్ అయిన ఒక న్యూస్ ఏంటంటే Kolkata junior doctor and rape and murder case. అది అదే కాదు, అంతకుముందు కూడా చాలా కేసులు అయినాయి. అవి కొన్ని వెలుగులోకి వచ్చినాయి, కొన్ని రాలేదు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా మనకి చాలా చాలా కేసులు కూడా నమోదైనాయి. కాకపోతే కొన్ని వెలుగులోకి వచ్చినాయి, కొన్ని రాలేదు. సో ఇవన్నీ బేస్ చేసుకుని ఏంటంటే మనకు ఒక యాప్ గురించి అయితే నేను చెప్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఇది అందరి సేఫ్టీ కోసం ఉంటుంది. ముఖ్యంగా లేడీస్కి, జాబ్ చేసే వాళ్ళకి కానీ, కాలేజీ పోయేటోళ్ళకి కానీ, ఏదన్నా నార్మల్ ఏదైనా వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలా వరకు ఫోన్ ఉన్న ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుంది. అందరి సేఫ్టీ కోసం అని చెప్పేసి మా ప్రయత్నం లెక్క ఇది ఒక చిన్న వీడియో అయితే మేము తీస్తున్నాం. ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని 11 ఇండియా అని ఇట్లా పైన కనిపిస్తుంది కదా, యాప్ అని కొట్టేస్తే అయిపోతుంది. నెక్స్ట్ ఇన్స్టాల్ చేసేసుకోండి. మనకి ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసేసుకుంటే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. మనకి ఇక్కడ యాక్సెప్ట్ కొట్టేసారు. వచ్చిన తర్వాత అలో అడుగుతుంది, అలో చేసేసారు. చేసిన తర్వాత మన స్టేట్ అయితే ఎంటర్ చేసుకోండి. మ్యాక్సిమం తెలుగు వాళ్ళు చూస్తారు కాబట్టి మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. నేనైతే తెలంగాణ సెట్ చేస్తున్నా. ఇక్కడ తెలంగాణ సెలెక్ట్. అండ్ మన ఫోన్ నెంబర్ ఎవరిదైతే ఉందో, ఫోన్ ఎవరికైతే ఉందో వాళ్ళ నెంబర్ కొట్టేసి ఇక్కడైతే నా నెంబర్ కొడుతున్నా. ప్లేస్లో మీ నెంబరు, మీ ఫోన్ నెంబర్ కొట్టేసుకోండి. కనెక్ట్ చేసేయండి. ఓకే అండి, ఓటీపీ వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే, మనకి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని కాపీ చేసుకొని ఇక్కడైతే పేస్ట్ చేయండి ఓటీపీ కోడ్ దగ్గర. ఓకే వచ్చింది మనకైతే, ఓకే అయిపోయింది. యూజింగ్ లొకేషన్ అని వస్తుంది, యాక్సెప్ట్ చేసేయండి, అలో చేసేయండి దానికి యాప్కి అయితే. ఎందుకంటే లొకేషన్ ఉంటేనే మనకి ఎక్కువ యూజ్ అవుతుంది యాప్. యాక్సెప్ట్ చేసేయాలి. ఇక్కడ నేమ్ అడుగుతుంది. నేమ్ దగ్గర అయితే ఇక్కడ నా పేరు కొడుతున్నా, మీరు మీ పేరు కొట్టేసేయండి.
ఓకే, ఇక్కడ మీ ఏజ్ అనేది, డేట్ ఆఫ్ బర్త్ అనేది మొత్తం ఎంటర్ చేసేయండి. ఏ మంత్, డేటు, ఇయరు అన్నీ క్లియర్గా ఎంటర్ చేసేసి ఇక్కడ నా చేస్తున్నా. ఓకే మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ మీరు ఫోన్ నెంబర్ ఇచ్చేసారు కదా, కింద జెండర్ అడుగుతుంది. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. క్లిక్ చేసేయండి. అగ్రి మీద వచ్చేసి ఓకే చేసేయండి. మీకైతే ఇన్ఫర్మేషన్ ఎట్లా అని వస్తుంది, అప్డేట్ లొకేషన్ అని వస్తుంది. ఇక్కడ నో thanks వచ్చేసాడు. లొకేషన్ యాక్సెస్ the app అని ఉంటుంది, అలో చేసేయండి. ఓకే, మీకైతే యాప్ మొత్తం ఓకే అయిపోయిన తర్వాత ఇట్లా వస్తుంది ఇంటర్ఫేస్. మన లొకేషన్ చూపిస్తుంది. ఇప్పుడైతే నా లొకేషన్ చూపిస్తుంది. ఇక్కడ మీకు ఏ సర్వీస్ కావాలో కింద ఉంటుంది. పోలీస్ కానీ, ఈ ఫైర్ కానీ, అంబులెన్స్ కానీ ఇవన్నీ సంబంధించినవి ఉంటాయి. అవి క్లిక్ చేసేయండి. సో ఇప్పుడు వీడియో మొత్తం చూసిర్రు కదా, యాప్ ఇంటర్ఫేస్ ఎట్లుంది, దాన్ని ఎట్లా లాగిన్ చేసుకోవాలి ఇవన్నీ చెప్పేసినాం కదా. సో అక్కడ మనకి కింద చూస్తే అక్కడ పోలీస్ సింబల్ ఉంటుంది, దాని మీద వస్తే మన లొకేషన్ ఇన్ కేసు ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు దాని మీద ఆ లోగో మీద వస్తే అదేం చేస్తారంటే మన దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. మన లొకేషన్ కానీ మన ఫోన్ నెంబర్ కానీ అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఇన్ కేసు ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు మనకు కాల్ చేస్తారు. కాల్ చేసినప్పుడు ఒకవేళ మన ఫోన్ మనం లిఫ్ట్ చేయని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళు మన లొకేషన్ ట్రాక్ చేసుకొని వాళ్ళు మనం ఉన్న దగ్గరికి వచ్చి మనం సేవ్ చేయడానికి అది ఉపయోగపడుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అండ్ ఈ యాప్ గురించి, ఇది మన ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ యాపే. అది ప్రతి ఒక్కరు, కొంతమందికి లేడీస్కి ఏంటంటే కొంతమందికి తెలియదు, వాళ్ళకి కూడా తెలిసిన వాళ్ళు వీడియో చూస్తే వాళ్ళ అన్న కానీ బ్రదర్ కానీ ఎవరైనా సరే, హస్బెండ్ కానీ ఎవరైనా సరే యాప్ ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ చేసి దాన్ని అంతా లాగిన్ చేసేసి పెట్టేసేయండి. ఎవరికైనా ఎప్పుడైనా ఉపయోగపడవచ్చు యాప్. సో అందరు ప్రతి ఒక్కరు ఈ యాప్ అనేది షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే ఒకరినొకరు మనం కాపాడినట్టు ఉంటుంది. మన ఫ్రెండ్స్ ఉంటారు, మన క్లాస్ ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరైనా ఉంటారు, అందరికి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. షేర్ చేస్తే ఇంకా ఎక్కువ మందిని మనం సేవ్ చేసుకున్నాం. ఎందుకంటే మన సమాజంలో చూస్తున్నాం, చిన్నపిల్లల కాంచెలు పెద్దల వరకు ఎవరిని అసలు తేడా ఏజ్ అనేది.
ఏజ్తో సంబంధం లేకుండా అందరిని అత్యాచారాలకు గురవుతారు ప్రతి ఒక్కరు. అవన్నీ ఆగాలంటే ఇది ఒక చిన్న ప్రయత్నం లెక్క, దీంతోనే ఆగుతుందని కాదు, ఇంకా మనం చేసేటి చాలా ఉన్నాయి. ఇది ఒక మన చిన్న ప్రయత్నం అంతే. మన సేఫ్టీ జరగబోయే దాని గురించి మనం ముందే తెలుసుకోవడం మన బాధ్యత. బ్లైండ్గా ఉండడం కూడా అది ప్రమాదకరమే. మనం జరగబోయే దాని గురించి ముందే మనం తెలుసుకొని దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోనీకి ఉంటుంది. సో అందరి ప్రతి ఒక్కరికి ఈ యాప్ గురించి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి
Okay, thank you for watching. And video నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.